మీకు జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలంటేనండి పెద్ద పెద్ద పుస్తకాలు చదవక్కర్లేదండి. నేను మీకు 3 ప్రదేశాలు చెప్తాను. అక్కడికెళ్తే మీకు ఈజీగా జీవితం అంటే ఏంటో తెలిసిపోద్ది. అవి ఏంటంటే హాస్పిటలు, జైలు, శ్మశానం. హాస్పిటల్‌లో మనం శ్వాస కోసం, హార్ట్ బీట్ కోసం, ఒక ఉదయం కోసం పోరాడుతున్న వారిని చూస్తాం. అప్పుడే ఆరోగ్యం ఎంత గొప్ప సంపదో అర్థమవుతుంది. మనం రోజు చేసే చిన్న చిన్న ఫిర్యాదులు, ఆందోళనలు, ఆశలు ఏది అక్కడ విలువగా కనిపించదు. ప్రాణం నిలబెట్టుకోవడం కోసం ప్రార్థిస్తున్న వారిని చూసినప్పుడు ఆరోగ్యం కంటే అమూల్యమైనది ఈ లోకంలో ఏదీ లేదని మనం గ్రహిస్తాం. రెండోది, మీరు జైలుకెళ్తే మీకు స్వేచ్ఛ అంటే ఏంటో తెలుస్తుందండి. మనం సాధారణంగా పట్టించుకొని ఆకాశం, గాలి, బయట నడిచే స్వేచ్ఛ, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలటం, ఇవన్నీ అసలైన విలాసాలు. స్వేచ్ఛ కేవలం బయట తిరగడమే మాత్రమే కాదు. మన నిర్ణయాలు, మన గౌరవం, మన జీవితంపై మనకే హక్కు ఉండటం. స్వేచ్ఛ లేకుండా బతకడం జీవితం కాదు అన్న నిజం మీకు జైల్లోనే అర్థమవుతుంది. 3, మీరు శ్మశానానికి వెళ్తే నిశ్శబ్దమే మాట్లాడుతుంది. అక్కడికి వెళ్ళినప్పుడు మనిషి జీవితం ఎంత తాత్కాలికం, ఎంత సున్నితమైనది, ఎంత అంచనా వేయలేనిదో అర్థమవుతుంది. ఈరోజు మనం నడుస్తున్న నేల రేపు మన శరీరాన్ని తీసుకునే నేల అవుతుంది. మన గర్వం, కోపం, పదవి, డబ్బు అన్నీ చివరకు మట్టిలో కలిసిపోతాయి. మనిషి చేతిలో నిలిచి ఉండేది ఒక్కటే, మంచి పేరు, మంచి పనులు. ఈ 3 చోట్లిచ్చే పాఠాలు కలిపి చూస్తే మనకి మొత్తం జీవితం అంటే ఏంటో అర్థమైపోద్ది. ఆరోగ్యం అమూల్యం, స్వేచ్ఛ పవిత్రం, మనిషి జీవితం చాలా చిన్నది. కాబట్టి పూర్తిగా జీవించండి. త్వరగా క్షమించండి. గాఢంగా ప్రేమించండి. ఎవరికి వీలైతే వారికి సహాయం చేయండి. గర్వాన్ని పక్కన పెట్టండి. సంతోషాన్ని రేపటికి వాయిదా వేయొద్దు. ఎందుకంటే రేపు మన చేతిలో ఉండే రోజు కాదు. మన దగ్గర ఉన్న నిజమైన సంపద మనం ఈ రోజు ఎలా జీవించామనేదే. అందరికీ నమస్కారం. Thank you.